హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number forty nine Chennai Super Kings versus Punjab Kings మధ్య మ్యాచ్లో మరొకసారి ఎలాంటి రివెంజ్ అయితే లేదు. ఆ, మరొకసారి పంజాబ్దే పై చేయిందని చెప్పుకోవచ్చు. ఈ సీజన్ ఎయిటీన్లో సెకండ్ టైం కూడా పంజాబే విన్ అవ్వడం జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఆ, నిన్న కొన్ని అప్డేట్స్ వచ్చాయి, ఆ అప్డేట్స్ కవర్ చేద్దాం. సో ముందుగా M C A T twenty cricket league నిర్వహిస్తున్న విషయం మనందరికి తెలిసిందే. సో దానికి తగ- దానికి సంబంధించిన మెగా వేలం నిర్వహించడానికి సిద్ధపడుతుంది. ఫైవ్ టీమ్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఫైవ్ టీమ్స్లో మెగా ఆక్షన్ నిర్వహించడానికి ఆ, సన్నాహాలు ప్రారంభం అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ విషయానికి వస్తే మాత్రం సాయి సుదర్శన్, కరుణ్ నాయర్, శ్రేయస్ అయ్యర్, రజత్ పటీదార్ని ఇప్పుడు మనం ఎప్పుడో గతంలో చెప్పాము, ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కి పిలుపు వచ్చింది, వాళ్లకు అవకాశం రాబోతుందని. సో అదే జరుగుతుంది. అయితే మే సెకండ్ వీక్లో ఇండియా ఏ టూర్కి సంబంధించిన స్క్వాడ్ అనౌన్స్మెంట్ కూడా జరుగుతుందని స్పష్టీకరణ అయింది. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే ఏషియన్ క్రికెట్ గేమ్స్లో క్రికెట్ని ఆ, కొనసాగిస్తున్నట్టు స్పష్టం చేసింది ఏషియన్ కౌన్సిల్. సో మొత్తానికి టీ ట్వంటీ ఫార్మాట్లోనే ఈ గేమ్ నిర్వహిస్తారని తెలుస్తుంది. అయితే ఇండియా మెన్స్ టీం నుంచి మెన్స్ నుంచి ఫోర్టీన్ కంట్రీస్ పోటీ చేయగా ఉమెన్స్ టీం నుంచి నైన్ కంట్రీస్ పోటీ పడబోతున్నట్టు తెలుస్తుంది. నేషన్స్ వస్తాయా లేదా అనేది మనకి ఇంకా క్లారిఫికేషన్ అయితే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది పంజాబ్ కింగ్స్. సో అయితే మిగిలిన మ్యాచెస్కి గ్లెన్ మ్యాక్స్వెల్ అందుబాటులో ఉండడు అని స్పష్టమైంది. మరి తనకు రీప్లేస్మెంట్గా వెతికే అవకాశాలు ఉన్నాయి.
వెతకాలి కూడా. సో ఎందుకంటే పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ ఉంటేనే గేమ్ ఇంకా ముందుకెళ్తుంది కాబట్టి. సో మరి తన ఫింగర్ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల మొత్తానికి సీజన్ మొత్తానికి మిగిలిన మ్యాచెస్కు దూరం అయ్యాడు. సో మరి మ్యాచ్ వివరాలకు వెళ్తే ఎప్పటిలాగే సిఎస్కేకి పవర్ ప్లేలో వికెట్లు పడుతూ వచ్చాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ట్వంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు సిఎస్కేకి. But Sheikh Rashid seventeen runs వేసి అవుట్ అయ్యాడు. అర్ష్దీప్ సింగ్ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. తర్వాత హర్ప్రీత్ బ్రార్ వచ్చి ఆయుష్ మాత్రేని పెవిలియన్కి పంపాడు సెవెన్ రన్స్కి. ఎప్పుడూ అటాకింగ్ గేమ్ ఆడేటువంటి ఆయుష్ మాత్రే తన స్టైల్ కాదు, తన స్టైల్కి భిన్నంగా కాకుండా అదరెండ్లో ఆలోచించి అటాకింగ్ ఇంటెంట్ని తగ్గించుకొని డిఫెన్సివ్ రోల్కి వెళ్ళాడు. అది అంతగా సూట్ అవ్వలేదు. దక్కాల్సిన ఫలితం అయితే దక్కిందని చెప్పుకోవచ్చు. సెవెన్ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే జడేజా వచ్చాడు, కొంత పార్ట్నర్షిప్ చేశాడు శామ్ కరన్తో, కానీ ఎక్కువగా బిల్డ్ అవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. మూడు బౌండరీలు కొట్టిన వెంటనే హర్ప్రీత్ బ్రార్ బౌలింగ్లోనే అవుట్ అవడం జరిగింది. తను అవుట్ అయ్యే సమయానికి పవర్ ప్లే ముగిసింది కూడా forty eight for the loss of three. అక్కడ నుంచి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. పంజాబ్ ఎక్కడో మొమెంటం తప్పిందా అనుకున్నాము ఫస్ట్ హాఫ్లో మాత్రం. ఫస్ట్ హాఫ్లో మొత్తం సిఎస్కేది పై అని చెప్పుకోవచ్చు. వికెట్లు ఇవ్వకుండా రన్స్ క్యాలిక్యులేటెడ్ రిస్క్ చేసుకున్నారు, బౌండరీస్ అటాక్ చేస్తూ వచ్చారు. అయితే మంచి సపోర్ట్ రోల్ అయితే ఇచ్చాడు డెవాల్డ్ బ్రెవిస్ శామ్ కరన్కి శామ్ కరన్కి సో తను ఫిఫ్టీ చేసిన తర్వాత థర్టీ బాల్స్లో ఫిఫ్టీ చేసిన తర్వాత కూడా ఏ మాత్రం తగ్గలేదు. బౌండరీస్ అటాక్ ఇంటెంట్ ఇంకా పెంచాడు. ముఖ్యంగా షెడ్గే వేసిన ఓవర్లో మాత్రం ట్వంటీ ఫైవ్ రన్స్ వెళ్ళాయి. ఆ ట్వంటీ ఫైవ్ రన్స్ ఏవైతే వెళ్ళాయో మొత్తం చెన్నై వైపు మొమెంటం వచ్చినట్టే వచ్చింది. అయితే యాన్సన్ వచ్చి స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత ఫస్ట్ బాల్లోనే మన డెవాల్డ్ బ్రెవిస్ని అవుట్ చేశాడు థర్టీ టూ రన్స్కి. ఈ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. సెవెంటీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సో ఆ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత యాన్సన్ వచ్చి మంచి పార్ట్నర్షిప్ ఆ, శామ్ కరణ్ కూడా అవుట్ చేశాడు. Forty six runs partnership build అయింది శివమ్ దూబేతో. చాలా వరకు అటాకింగ్ ఇంటెంట్ మొత్తం శామ్ కరణే చూసుకున్నాడు. ఎయిటీ ఎయిట్ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత ధోని వచ్చాడు. వచ్చినట్టు వచ్చినట్టుగానే వెళ్ళిపోయాడు. ఎందుకంటే ధోని వర్సెస్ యుజీ చహల్, చలాకీగా వేసేటువంటి చహల్ మరొకసారి ధోనిది ప- ఆ, ధోనిది లోవర్ హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. అప్పర్ హ్యాండ్ మాత్రం చహల్దే. సో మొత్తానికి తను అవుట్ అయ్యాడు లెవెన్ రన్స్కి. ఎప్పుడైతే ధోనిని అవుట్ చేశాడో గేమ్ మొత్తం పంజాబ్ వైపుకి మార్చేశాడు. ఒకే ఓవర్లో నాలుగు వికెట్లు తీసుకున్నాడు నైన్టీన్త్ ఓవర్లో. సో లాస్ట్ ఓవర్ వేయటానికి అర్ష్దీప్ సింగ్ వచ్చాడు. అర్ష్దీప్ సింగ్ వచ్చి శివమ్ దుబేని కూడా అవుట్ చేశాడు. ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే చేశాడు. హ్యాట్రిక్ కూడా సంపాదించాడని చెప్పుకోవచ్చు యూజీ చహల్ నైన్టీన్త్ ఓవర్లో. సో సిఎస్కే తరపున ఏ టీం బౌలర్స్ ఎవ్వరు కూడా హ్యాట్రిక్ తీయలేదు. అది యూజీ చహల్ చేశాడు నిన్న. సో మంచి మంచి క్యాచెస్ కూడా పట్టడం వల్లే వన్ నైంటీకి ఆల్అవుట్ అయితే చేసింది. నైన్టీన్ పాయింట్ టూ ఓవర్స్లో వన్ నైంటీకి రిస్ట్రిక్ట్ చేయగలిగింది. ఎక్స్ట్రాస్ మాత్రం వైడ్స్, చాలా వైడ్స్ ఇచ్చారు. ఒకటే ఒక నో బాల్ ఉంది అని చెప్పుకోవచ్చు. సిక్స్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఈ ఎక్స్ట్రాస్ కారణంగానే వన్ నైంటీకి రీచ్ అవ్వగలిగింది సిఎస్కే స్కోర్ అని చెప్పుకోవచ్చు. వికెట్స్ కనుక చూస్తే చహల్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు, four for four for thirty two. తర్వాత మార్కో యాన్సన్కి రెండు వికెట్లు, అర్ష్దీప్ సింగ్కి రెండు వికెట్లు, అజ్మతుల్లా ఒమర్జాయ్, హర్ప్రీత్ బ్రార్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన పంజాబ్ కింగ్స్కి మాత్రం సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. అయితే forty four runs opening start వచ్చిన తర్వాత ట్వంటీ త్రీ రన్స్కి ప్రియాంశ్ ఆర్య అవుట్ చేసి అవుట్ అయ్యడం అయితే జరిగింది. లాస్ట్ మ్యాచ్లో మనం చూసాం, ఫస్ట్ టైం చెన్నైతో ఆడినప్పుడు థర్టీ నైన్ బాల్స్లో హండ్రెడ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కానీ నేటి మ్యాచ్లో everyday is a fresh match అంటారు కదా, everyday is the new inning అంటారు కదా, సో అదే జరిగింది. ట్వంటీ త్రీ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత మొమెంటం ఏమైనా సిఎస్కే వైపు వెళ్తుందా అంటే అబ్బే అదేం జరగవు అని పంజాబ్ కింగ్స్ ప్లేయర్ సమాధానం ఇచ్చారు. అలాంటి పప్పులు ఇక్కడ ఏం ఉడకవమ్మని. ఎందుకంటే మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు.
ఫిఫ్టీ దాటింది కూడా వీళ్ళ పార్ట్నర్షిప్, క్లోజ్ టు సెవెంటీ దాకా వెళ్ళింది పార్ట్నర్షిప్. హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ దగ్గర సెకండ్ వికెట్ పడింది. ప్రభ్‌సిమ్రన్ ఫిఫ్టీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత నెహాల్ వధేరాని తీసుకొచ్చారు. ఎక్కువసేపు అయితే టైం స్పెండ్ చేయలేకపోవడం, ఫైవ్ రన్స్కి తను అవుట్ అవడం అయితే జరిగింది. ఫైవ్ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత ప్రియాంశ్ సింగ్ కూడా త్వరగానే వెళ్ళిపోవడం జరిగింది వన్ రన్కి. శ్రేయస్ అయ్యర్ మంచి హాఫ్ సెంచరీ చేయడం జరిగింది. ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నాయి కానీ రన్ రేట్ ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా రన్ రేట్ని చెక్లో పెడుతూ గేమ్ని అడాప్ట్ చేస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. మంచి బాల్స్కి రెస్పెక్ట్ ఇస్తూ తన స్ట్రెంత్కి ఉన్న బాల్స్ని, లూజ్నర్స్ని పనిష్ చేస్తూ వచ్చాడు కాబట్టి నైన్టీన్ పాయింట్ ఫోర్ అవర్స్లో మొత్తానికి మ్యాచ్ని అయితే ఫినిష్ చేశారు. శ్రేయస్ అయ్యర్ సెవెంటీ ప్లస్ రన్స్ అయితే చేశాడు. లాస్ట్లో జోష్ ఇంగ్లిస్ మాత్రం మ్యాచ్ని లాస్ట్ వరకు ఉండి ఫినిష్ చేశాడు. ఇక నూర్ అహ్మద్కి ఒక వికెట్ ఒక వికెట్ రాగా ఖలీల్ అహ్మద్కి, ఆ తర్వాత పతిరానాకి తలా రెండు రెండు వికెట్లు వచ్చాయి. అండ్ జడేజాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో ఫోర్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్లో సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది పంజాబ్ కింగ్స్. మరి నేటి match match number fifty Mumbai Indians versus Rajasthan Royals మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక player of the match award అయితే పంజాబ్ కింగ్స్ని గేమ్లో నిలిపినటువంటి శ్రేయస్ అయ్యర్కి player of the match award అయితే రావటం జరిగింది. Okay friends, thank you. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే ఓన్లీ సిక్స్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. పంజాబ్ కింగ్స్తో పోలిస్తే టెన్ ఎక్స్ట్రాస్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి పంజాబ్ కింగ్స్ ముందు ముందు గేమ్స్లో ఎక్స్ట్రాస్ని నియంత్రించుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే మీకు ఉదాహరణకు చెప్పాలి అంటే ఢిల్లీ వర్సెస్ కేకేఆర్ ఈ మ్యాచ్కి ఉదాహరణ. ఎందుకంటే వాళ్ళు ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ ఇస్తే దాంట్లో ఫోర్టీన్ రన్స్తో ఓడిపోయారు. ఎంత మేజర్ రోల్ పోషిస్తుంది ఎక్స్ట్రాస్ అనేవి, సర్వసహజం గేమ్లో. కానీ ఎక్స్ట్రాస్ని కట్టడి చేస్తే చాలా చాలా గేమ్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.